అందరికీ నమస్కారం అండి. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఎన్నో సమస్యలు, ఎన్నో ప్రాబ్లమ్స్, ఎన్నో కష్టాలు, ఏం తోచాలో ఏం చేయాలో తోచక చాలా సతమతమైపోతూ ఉంటాం. కానీ ఇవన్నీ తీర్చగలిగే శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రం అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. చాలా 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 పవర్ఫుల్ అయిన ఒక వారాహి అమ్మవారి మంత్రం అండి. చాలా పవర్ఫుల్ అయిన మంత్రం. ఈ మంత్రాన్ని మీరు 7 7 సార్లు చెప్పుకున్నప్పుడు మీ యొక్క సమస్య అనేది మటుమాయమైపోవటం ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఇక ఆ యొక్క మంత్రం ఏంటి, ఎలా ఎప్పుడు చెప్పుకోవాలి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. లైక్తో పాటు హైప్ కూడా ఇవ్వండి. మీరిచ్చే లైక్, హైప్ అనేది మన ఛానల్ ఇంకొంచెం ముందుకెళ్ళటానికి, మరికొంతమందికి షేర్ అవటానికి అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక వారాహి అమ్మవారిని మనం తలుచుకొని ఆ తల్లిని వేడుకున్నప్పుడు మన కష్టాలు తప్పకుండా తీరుతాయి. అదేవిధంగా ఒక కోరికని బేస్ చేసుకొని కూడా ఈ యొక్క మంత్రం అనేది మనం అమ్మవారి ముందు చెప్పుకున్నప్పుడు దానికి తగ్గ శుభ ఫలితం అనేది వారాహి అమ్మవారు ఖచ్చితంగా ఇస్తారు. ఈ మంత్రం ఒక పంచమి రోజే చెప్పుకోవాలా, శుక్రవారమే చెప్పుకోవాలనేది ఏమీ లేదండి. ప్రాబ్లమ్స్ అనేవి, సమస్యలు అనేవి మనకు చెప్పిరావు కాబట్టి ఎప్పుడైనా ఎలాంటి సమయంలో అయినా సరే ఈ మంత్రం చెప్పుకున్న వారు ఖచ్చితంగా ఆ యొక్క ప్రాబ్లం నుంచి బయటపడతారు. అంతేకాకుండా మీ యొక్క కోరిక అనేది కూడా తీరుతుంది. ఇక ఆ మంత్రం చెప్పడానికి ఒకవేళ మీరు ఇంట్లో ఉన్నట్లయితే చక్కగా అమ్మవారి ముందు ఒక దీపం వెలిగించి ఒక సాంబ్రాణి ఒత్తి అనేది వెలిగించేసి తర్వాత ఈ మంత్రాన్ని మనస్ఫూర్తిగా చేతులు రెండు జోడించి చెప్పుకోండి. లేదా వారాహి అమ్మవారి ముద్ర అనేది వేసి కూడా ఈ మంత్రం అనేది చెప్పుకున్నప్పుడు ఆ తల్లికి స్వయంగా చేరి మీ కష్టాలు గట్టెక్కిపోతాయి, మీ కోరిక తీరిపోతుంది. ఇక 7 సార్లు ఈ మంత్రాన్ని మీరు చెప్పుకున్నప్పుడు మీ కష్టాల ఊబి నుంచి బయటికి అమ్మవారు తీసుకొస్తారండి. ఇక చెప్పుకోవాల్సిన ఆ యొక్క మంత్రం ఏంటి అంటే, ఓం ఐం క్లీం శ్రీం వారాహి దేవియే నమః. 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 ఓం ఐం క్లీం శ్రీం వారాహి దేవియే నమః.
ఓం ఐం క్లీం శ్రీం వారాహీదేవియే నమః. ఈ యొక్క మంత్రాన్ని 7 సార్లు అనేది చెప్పుకొని తర్వాత మీ పనులు అనేది చేసుకోండి. మీ యొక్క ప్రార్థన అనేది ఆ తల్లికి తప్పకుండా ఈ మంత్రం ద్వారా చేరుతుంది. మీ కష్టాలు తీరిపోతాయి, అలాగే మీ కోరిక కూడా నెరవేరుతుంది. వారాహి అమ్మవారిని తలుచుకొని మనం ఏ ప్రార్థన పెట్టినా కూడా అది విజయవంతం అనేది ఆ తల్లి చేస్తుంది. ఎందువల్లంటే వారాహిదేవి అంటేనే విజయదేవత అనే అర్థం. విజయం అనేది ఆ తల్లిని కొలిచే వారికి ఖచ్చితంగా వస్తుంది. అదేవిధంగా నమ్మకంతో ఆ అమ్మ అనుగ్రహం పొందటానికి మనం చేయవలసింది భక్తి. భక్తి ఒక్కటే దీనికి మార్గం. కాబట్టి ఒక్కసారి భక్తితో ఆ తల్లిని ప్రార్థించండి, మీ యొక్క సమస్యలు అనేవి తీర్చుకోండి. ఈ యొక్క మంత్రం చెప్పడానికి చక్కగా స్నానం చేసి తర్వాత మంత్రం అనేది చెప్పుకోవచ్చండి. ఎందువల్లంటే ఇందులో చాలా మంచి బీజాక్షరాలు ఉన్నాయి కాబట్టి పరిశుభ్రంగా చెప్పుకుంటే మన మనసుకి తృప్తిగా ఉంటుంది. అలాగే ఆ చెప్పే మంత్రానికి కూడా గౌరవం అనేది దక్కుతుందన్నమాట. ఖచ్చితంగా ఒకవేళ మీరు ఆఫీస్ సమయంలో ఉన్నా లేదా ఇతర సమయంలో క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న ఆ ప్రాబ్లం తీరేందుకు కూడా మీరు చక్కగా ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు. ఇంట్లో ఉన్నారంటే అమ్మవారి ముందు ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆ తల్లికి ప్రార్థన చేసి దీపం పెట్టి, అలాగే మీ యొక్క వారాహిదేవి ముద్ర అనేది చేతితో వేసి ఆ ముద్ర వేస్తూ ఈ మంత్రం చెప్పుకున్నప్పుడు రెట్టింపు ఫలితం అనేది కూడా మీకు దక్కుతుంది. ఏది ఏమైనా సరే మనం ఒక పని నమ్మకంతో చేసినప్పుడు ఆ నమ్మకం అనేది ఖచ్చితంగా మనకు విజయాన్ని అనేది చేకూరుస్తుంది, మన కోరికలు తీరుస్తుంది. మీ సంకల్పం ఏదైతే ఉందో ఆ తల్లికి చెప్పి తర్వాత మీ మంత్రాన్ని అనేది చెప్పుకోండి. ఇది రోజు చెప్పుకున్నా కానీ మీరు ప్రతిరోజు బయటికి వెళ్ళే ముందు ఈ మంత్రం చెప్పుకొని తర్వాత మీ వర్కర్కి వెళ్తున్నా కానీ మీ జరిగే పనులన్నీ కూడా సక్సెస్గా, విజయవంతంగా, అన్నీ అనుకూలంగా అనేది ఆ తల్లి అలా జరిగేలా మీకు అనుగ్రహాన్ని కల్పిస్తుంది. అది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వారాహ్యమ్మ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.